వారికి దీపారాధన జరుగుతుంది, రండి. ఇది ఉండి పెట్టించిన దీపం. దీపం చూడకుండా పోతే మనసు నవ్వు నొచ్చుకున్నట్టు అనిపిస్తుంది.
హలో అండి, welcome back to all. నేను కాసపు ఏంటంటే ఆది వరాహ స్వామి అండి. ఇది మన పెద్దపల్లి వెళ్తుంటే కమాన్పూర్లో ఉంది టెంపుల్. సో ఇవాళ ఏంటంటే అనుకోకుండా అండి, అనుకోకుండా వెళ్దామని అప్పటిదప్పుడు అనుకొని వెళ్ళామన్నమాట. నేను, మా వారు, మా పెద్దబ్బాయి ముగ్గురం కలిసి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో చాలా మహిమగల టెంపుల్ అండి. సో మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. సో ఇవాళ ఏంటంటే ఈ టెంపుల్ గురించి మీకు చిన్న వ్లాగ్ చేశాను, చూడండి. చూసి like, share, comment and subscribe my channel అండి. ఇది ఏంటంటే చిన్న చిన్న ఫస్ట్ ఒక ఎలకంత ఉండేనంట, ఇంత పెద్దగా అయిందనమాట. సో వరాహస్వామి పెరుగుతూ ఉంటుందంట. ఓకే అండి, ఇది ఆన్ the way అనమాట. మీకు ఎదురుంగా ఒకటి కొండలా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఆ కొండల మధ్యలో ఈ టెంపుల్ ఉన్నట్టు అనిపించిందండి చూస్తూ ఉంటే. సో దగ్గరకు వచ్చిన కొద్దీ కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. సో ఫోర్ వీలర్లో వెళ్ళాము కాబట్టి వీడియో తీశాను. ఇది ఆన్ the way అనమాట టెంపుల్కి. నాకైతే ఆ కొండ మీదనే దృష్టి ఉంది. అంటే అంటే వీడియోలో అంత క్లారిటీగా రావట్లేదు కానీ లైవ్లో చూస్తే చాలా బాగుందండి. ఇంకొకటి సబితాం వాటర్ ఫాల్స్ కూడా ఉందండి అదే ఏరియాలో, నా చాలా ఫేమస్ అది కూడా. యాక్చువల్లీ మనకు పెద్దపల్లి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అండి. హాఫ్ అన్ అవర్ జర్నీలో ఈ టెంపుల్ వచ్చేస్తుంది కమాన్పూరు. మళ్ళీ అక్కడ నుండి తొంభై కిలోమీటర్లు వెళ్తే కాళేశ్వరం అనమాట. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ సందే అనమాట. చుట్టూ పంట పొలాలు, అసలు ఇండ్లేం లేవండి టెంపుల్ దగ్గర, మొత్తం పంట పొలాల్లో. అసలు యాక్చువల్లీ పంట పొలాల్లో వెలిసిన దేవుడు అనమాట. సో చుట్టూ పంట పొలాలు, మధ్యలో దేవుడు అనమాట. సో ఇది ఎంట్రన్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ ఇదేంటంటే అక్కడ ఆదివరాహ స్వామి క్షేత్రం. సో ఇది టెంపుల్ అండి, టెంపుల్ ఎంట్రన్స్. టెంపుల్ లోపలికి వెళ్ళగానే మనకి ఫస్ట్ దర్శనం ఇచ్చేది సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇక్కడ ఇవి జంట నాగులు.
అక్కడ సుబ్రహ్మణ్య స్వామి.
హలో అండి, హలో అండి, welcome back to all. కాసేపు ఏంటంటే మనం ఇక్కడ ఆది వరాహస్వామి టెంపుల్కి వచ్చామండి. అది గుట్ట పైన వరాహస్వామి, అది ఫస్ట్ సైజు ఎలక పిల్లంత ఉండేదంట. ఇప్పుడు దినదినాభివృద్ధి చెందుతుందన్నమాట, పెరుగుతుందంట. సో ఆ టెంపుల్ మీకు చూపిద్దామని వాళ్ళు వచ్చాను. సో యాక్చువల్లీ ఈవినింగ్ టైంలో వచ్చాను. మాది కరీంనగర్ కదా, కరీంనగర్ నుంచి ఇది ఇది ఎవరు కమాన్పూర్ పెద్దపల్లి నుంచి లెఫ్ట్ రైట్ సైడ్లో అన్నమాట.
కమాన్పూర్
సో ఇక్కడ ఉన్న
సుబ్రహ్మణ్య స్వామి
సుబ్రహ్మణ్య స్వామి ఐదు తల్ల పాము. మనకి ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే ఫస్ట్ కనిపించేది సుబ్రహ్మణ్య స్వామి.
మంగళ మంగళవారం మంగళవారం పూజలు ఉంటాయి అక్కడ.
మంగళవారం మంగళవారం పూజలు ఉంటాయంటండి. సో దీని తర్వాత అక్కడ స్వామివారి స్వయ పాదాలు ఉన్నాయంట, చూద్దాం రండి.
పాదాలు మరి వరాల సంపాదాలు మీకు ఇట్లా చూసినట్టయితే కనబడతాయి. మీరు ఎందుకంటే ఇది పసుపు కుంకుమతో రెండు ఉంది ఇది ఒకటి.
వరాహస్వామి పాదాలు అవి అంటే వా అంటే వాత వాటి అంతటి అవే వచ్చినాయా ఈ ప్లేస్లో?
ఇగో దేవుడు దిగుతూ దిగుతూ ఇక్కడ దిగి అక్కడ తనకు ఇష్టమైన జాగానికి అక్కడ వెలిసిండు.
అవునా, ఓకే, కనిపించినాయి.
నాలుగు పాదాలు కనబడ్డాయా?
ఓకే
ఇవి రెండు, ఇవి రెండు, ఇవి రెండు వెనుక కాళ్ళు, ఇవి రెండు ముందు కాళ్ళు కనబడ్డదా?
ఓకే, అవునవును
ఏ దేవుంది కూడా ముఖం ఇటువైపు ఉండదు.
అవును,
తన దిగుతూ దిగుతూ ఇక్కడ దిగిండు కనుక ఇక్కడ నుండి ఆ బండను నిరిచిండు.
ఓకే.
ఇవి ఏనుగు పాదాలు,
ఏనుగు పాదాల అంటే ఏనుగు అంటే ఇక్కడ ఏనుగు ఎందుకు వచ్చిందంటారు?
నీకు గోర్లతో సహా కనబడతాయి. ఇప్పుడు నువ్వు వచ్చినావు, నీతో పాటు ఒక మనిషి వచ్చింది కదా, ఆహా డ్రాప్ చేయడానికి అని కాదు, మనం వస్తే మనతో పాటు నలుగురు ఎటన్నా పోతే వస్తారు కదా.
డ్రాప్ చేయడానికి. అవునవును.
ఏదన్నా కార్యం చేయబోతే, ఏదన్నా మనం సపోజ్ ఏదన్నా ఊరికి పోతే ఫంక్షన్ పోతే ఎట్లా పోతామో దేవుళ్ళు కూడా అలా అనుకొని ఎక్కడైతే ఏడా ఒక మనిషి నిలబడితే బాగుంటుందో తను వచ్చి అట్లా చూపిస్తుంది అన్నట్టు. ఇగో ఇవి గోర్లు దేవుని యొక్క కనబడుతున్నాయా?
ఓకే. ఓ కనిపిస్తున్నాయి.
మూడే ఉంటాయి ఇక్కడ పాదాలు. ఒకటి జేసీబీ తీసినప్పుడు వేయింది ఇది.
అయ్యో,
ఇగో ఒకటి ఇది ముందు కాలు, ఇగో ఇవి రెండు వెనుక కాళ్ళు.
ఓకే ఓకే
ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇవి గోర్లు.
ఓకే, అర్థమైపోయింది.
అర్థమైందా? ఇగో ఇది తాంబేలు, ఇగో ఇది తాంబేలు.
ఇదేంటి? ఓకే,
పర్టిక్యులర్గా చూస్తేనే తెలుస్తుంది, ఎందుకంటే
ఏ ఒట్టిన అర్థమైపోతుంది, పర్టికులర్ అవసరం లేదు, తల కనిపిస్తుంది కదా మనకి.
ఇగో ఇది మనకి కప్పరాక మట్టి తీయలేక ఉన్నదాన్ని లేవల్ చేసిండు.
ఓకే, ఇది
ఇది వట్టిదే బండ.
ఓకే
ఒకప్పుడు ఆడ ముడుపులు కడితే చెట్టు ఉంటే దాన్ని తీయద్దని ఉంచినాం.
ఓకే,
ఇది ఏనుగు, ఇది అవతారం అట్లనే ఉండే కానీ ఈ సిమెంట్ చేయబట్టి ఇదంతా మూసేసిళ్ళు.
షేప్ మిస్ అయింది.
ఇక్కడ వరకు ఉంటుంది దీని తోక కూడా. ఇక్కడ బండ ఆల్రెడీ వేసింది.
అవునా, ఓకే.
ఇంకా ఇవి కూడా విష్ణుమూర్తి పాదాలు.
ఓకే,
ఇక్కడ ఇంతే ఈ దేవుని. మీరు అక్కడికి వచ్చి చూస్తా అంటే ఒకసారి తీస్తా.
ఈ ముడుపుల కథ చెప్పండి ఒకసారి.
ముడుపులా ఏదన్నా ఇంట్లో సమస్య ఉన్నా కూడా కాన్పు కాని వాళ్ళకు, మళ్ళీ పోతే ఇంట్లో ఏదన్నా సమస్య ఉంటే జాబ్ విషయం కానీ దేనికైనా అయ్యగారు సంకల్పం చెప్పి కట్టిస్తారు
ఓకే, అంటే అన్నిటికీ పెళ్ళిళ్ళు, పిల్లలు, సంతానము, జాబు, లైఫ్ సెటిల్మెంట్, ఇవన్నిటికీ.
అన్నిటికీ.
సో అంటే ఏమన్నా దీంట్లో ఏముంటుంది ముడుపులో?
ముడుపులా ఒక కొబ్బరికాయ, కొన్ని నక్షంతలు, పసుపు, కుంకుమ అంతే ఉంటుంది.
ఓకే, మరి ఇప్పుడు స్టాల్ బంద్ ఉంది, కట్టాలనుకుంటే ఎట్లా?
లేదు, పొద్దున తొమ్మిది గంటలకు అభిషేకం ఉంటుంది ప్రతిరోజు.
ప్రతిరోజు అభిషేకాలు.
ప్రతిరోజు అభిషేకమే. శని ఆదివారాలు మాత్రం ఫుల్ మంది ఉంటారు.
ఓకే
వారంలో మినిమం ఐదు అన్నదానాలు అయితే ఒక రెండు రోజులు మాకు రెస్ట్ ఉంచుకుంటాం. అంటే పని ఖర్చుడే, కాకపోతే మాకు ఆడ పొద్దున వచ్చి మళ్ళీ ఇది చేసుకోవాలి అది చేసుకోవాలంటే కుదిరే కనుక
ఓకే, ఇబ్బంది. అవును. ఓకే, తర్వాత ఈ ముడుపులు మీరేం చేస్తారు మళ్ళీ?
ఇవి విప్పి యథావిధి పక్కకేసి మేము అవి తీసుకొని ఆ కొబ్బరి నూనెకి అమ్ముకుంటాం. అదే వీళ్ళు చక్కెరకు
ఓకే ఓకే, అంటే దాన్ని కూడా రీసైకిల్ చేస్తారు కదా కంపల్సరీ. ఓకే, ఇవన్నీ ముడుపులు అన్నట్టే.
అవన్నీ ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంటాయి.
అవునా?
మేము ఎప్పటికప్పుడే ఈ మధ్యలో ఇప్పేస్తాను.
ఓకే, దేవుని దగ్గరికి వెళ్దాం పదండి. మేము మళ్ళీ అనుకోకుండా వచ్చినాము, అనుకుని వస్తే నేను అన్నట్టు పొద్దున్న
మీరైతే మొన్న రూటింగ్స్ వల్ల వచ్చింది.
మాది నేను పర్సనల్ యూట్యూబ్ ఛానల్ ఉంది, అవన్నీ టెంపుల్సే పెడతా నేను, మా హాస్పిటల్ రాసే పని. టెంపుల్ ఇప్పుడు మన కోసమే ఓపెన్ చేసిండ్రండి వీళ్ళు. Actually temple close, opening time వచ్చేసి ఫైవ్ థర్టీ.
పొద్దున ఆరు గంటల నుండి ఉంటుంది, కానీ ఒంటి గంటకే బంద్.
ఓకే ఓకే,
ఒక శని ఆదివారం శని ఆదివారం సాయంత్రం ఉత్సవమూర్తిలో దీపం పెడతారు.
అంటే మళ్ళీ సాయంత్రం తీయరు ఇక. ఓకే, అంతే. స్వామి కరుణించి కాపాడుతుండ్రు.
ఈ తాళం కూడా ఎందుకు వేసుడు అవుతుందంటే దేవునికి, మేము చిన్నపిల్లలప్పుడు మేము బడి దొంగలం. ఇప్పుడు ఇది ఇట్లా ఈ వంట రూమ్ కాడ నుండి ఇట్లా ఈ బోరింగ్ వరకు మాదే. అప్పుడు అమ్మినాం మేము చిన్నపిల్లలప్పుడే మా వాళ్ళు అమ్మిండ్రు.
ఓకే
ఇది అప్పుడు ఎంత ఉండే అంటే దేవుని తలకాయ అయితే ఎంత ఉందో దేవుడు గంతే ఉండే.
ఓకే
సంవత్సరానికి ఇంత పెరుగుతాడు దేవుడు.
ఓకే
సంవత్సరానికి ఒకసారి పుట్టినరోజు చేస్తారు. రాఖీ పౌర్ణమికి మూడు రోజుల ముందు, ఒక్కరోజు ముందు అయిపోతుంది.
ఓకే
స్వయంభూ దేవుడు, తనకు తానుగా వెలిసిన దేవుడు.
ఓకే, అంటే ఇక్కడ దేవుడు ఉన్నాడు అన్న సంగతి మీకెట్లా తెలిసింది?
అయితే ఇక్కడ ఒక ఆయన కోట ఆయనే లెక్చరర్ ఉండే ఆయన ఆయనకు కళ్ళలు కనబడి చెప్పిన వల్ల ఆయన గుడి కట్టిద్దామంటే అమ్మ అక్కడ దాకా గుడి కట్టిద్దామంటే గుడి ఒప్పుకోలేదు.
కనిపిస్తుంది.
నేను కూడా అటు పోను.
మీరు కూడా పోరు.
దీపము అబ్బా బంద్ అయింది,
కొండెక్కింది.
అయితే వాళ్ళు గుడి చేసి ఆగలే. ఇక దాని తర్వాత కళ్ళలు కనబడి నువ్వు చుట్టూ ఏమైనా వేసుకో, నాకు మాత్రం గుడి వద్దు, ఎండకెండుతూ వాళ్ళకు నానుతూ చలికి వణుకుతూ చచ్చిపోయే వాళ్ళకి అట్లనే దర్శనం ఇస్తా అని చెప్పి అట్లనే ఉంటాను దేవుడు. ఈ దేవుని కూడా ఎట్లా గుర్తించింది అంటే ఆదివారం స్వామి అని ఈ శంకు చక్రాలను బట్టి గుర్తించింది.
ఆహా, శంకు చక్రాలతో సహా వచ్చిందా? ఓకే.
ఫస్ట్ దీన్ని ఎలుక దేవుడు అనే ముఖ్యులు అంత చిన్నగా ఉండే మా పెద్దలప్పుడు. ఈ దేవునికి ఎంటికలు కూడా ఉండేనట. కానీ ఇప్పుడు ఈ లిక్విడ్ ఏమంటే పసుపు కుంకుమ ఇక్కడ ఇవి రాలిపోయినాయి కనబడుతున్నాయి మీకు.
అవునవును.
ఈ తాళం కూడా వేసుడు అందు గురించే.
ఓకే.
ఇప్పుడు మా పని మీద మేము ఉన్నాం అనుకో, డోర్ తీసి పసుపు కుంకుమ వేసుడు దాంట్లో గండు ఈమలు ఈగలు అంత అంగడంగడి చేసి ఆ స్థాయికి తెచ్చిండు దేవుడు.
చల్లిపోతారు ఓకే. ఇప్పుడు నాకు తెలిసి అంటే మన మనం అనుకున్న ప్రకారం ఎంత పెద్ద అవుతుంది అంటారు
దేవుడా? సంవత్సరానికి ఇంత మనం ఎట్లా పెరిగే దేవుడు ఎట్లా చెప్తాం మనం?
అంతేనా?
నువ్వు నీకు ముప్పై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి.
అవును.
సపోజ్ నలభై సంవత్సరాలు ఉన్నాయి, నువ్వు నెలకు సంవత్సరానికి ఎంత పెరుగుతున్నా అని రాసుకుంటావు.
అంతేనా?
దేవుడు కూడా అంతే.
ఇప్పుడు శంకు చక్రాలు కూడా పెరుగుతున్నాయా?
పెరుగుతాయి.
ఆహా, ఓకే.
ఇక్కడ దేవుడు అయితే ఎట్లా పెరుగుతుందో అక్కడ పాదాలు కూడా అట్లనే పెరుగుతున్నాయి.
ఓహో, ఇప్పుడు ఈ పాదాలకు దీనికి లింక్ ఉంది అన్నట్టు. ఓకే.
అక్కడ మేము చిన్నప్పుడు నువ్వు చూసిన ఏనుగు పాదాలు ఉన్నాయా, నువ్వు ఆడ చేపలు పంచుకునేది, అందరం పట్టుకొని వచ్చి.
ఓకే.
అప్పుడు అంత మంచిగా అవుపాలే.
ఓకే.
ఇప్పుడు మంచిగా కనబడుతుంది.
ఆగుపడుతుంది, ఓకే.
ఇప్పుడు నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా ఖర్జూర చెట్లలో మేము ఈతకాయలు ఏరుకోవడానికి వచ్చినప్పుడు మేము ఇక్కడ మక్క పెరడేసి పండుకున్నప్పుడు ఇవన్నీ ఎవ్వి లేవు.
అసలు ఇది ఈ గుడి ఎప్పుడు స్టార్ట్ అయింది?
గుడి నాకు తెలిసి తొంభై ఐదు అంటే అప్పుడు కొంచెం తక్కువ జనాలు, మాది ఇక్కడనే. అప్పుడు ఇవన్నీ ఎవ్వి లేవు. ఇదంతా మంగ చెట్లు, రేగంప, జకముక రౌతు, నడవరాకపోయేది. ఇక్కడికి రావాలంటేనే భయపడేటోళ్ళు.
ఓకే.
ఫస్ట్ నుండి కూడా పెద్ద గేట్ అయితే ఏది ఉందో ఆ నుండే తొవ్వ.
ఓకే.
ఇగో ఇప్పుడు ఆ సుబ్రహ్మణ్య స్వామి కాడ యాప చెట్టు ఉందా?
అవును.
అది మోటాబాయ్. ఇగో ఇటువంటి బండ మీద ఉంది ఆ వేప చెట్టు.
బండ మీద మొలిసిందా?
ఈ బండ మీద ఇట్లనే ఉంది. దేవునితో పాటు వచ్చిన చెట్లు అంటే ఇగో ఇవి ఒక పాల చెట్టు, ఇది ఒకటి రెండు, ఆ వేప చెట్టు, ఈ మూడే దేవునితో పాటు ఉన్నాయంటే. ఇవన్నీ పెట్టిన చెట్లే మనం పెట్టి నీళ్ళు పోసి బతికించిన చెట్లు. కానీ దేవునితో పాటు ఉన్న చెట్లు అంటే ఇగో ఇది ఒకటి, అది రెండు, ఆ వేప చెట్టుతో మూడు.
ఓకే. ఇదేం చెట్టు అంటారు?
పాల చెట్టు.
పాల చెట్టు అంటే
పాల పండ్లు వేరు, పాల కొరిస వేరు, పాల ఇంకో పాల కొరిస చెట్టు వేరు.
అవునా? ఓకే.
మనం తినేటి పాల పండ్లు ఉంటాయి ఆ వేప పండ్లలాగా, అదేమో పాల పండ్ల చెట్టు అంటారు.
అవునవును.
ఇంకోటేమో పాల చెట్టు అంటారు.
ఓకే.
ఇదేమో పాల కురిసె లాంటిది.
కొంచెం జామ చెట్టు ఆకులాగా ఉంది కదా.
అట్లానే ఉంటాయి. పువ్వు కూడా తెల్ల చిన్న మల్లె పువ్వు లెక్క సన్నజాజి మల్లెలు పూసినట్టు పోతాయి.
అవును, స్వామివారికి నిత్య నైవేద్యం ఉంటుందా?
లేదు, నైవేద్యం ఉంటుంది, రోజు అలంకరణే ఉంటుంది. ఈ పువ్వులు ఎప్పుడంటే ఎప్పటికి ఉంటాయి. కాకపోతే ఏంటంటే సార్ ఎందుకో రాలే తొందరగా, ఇంకా ఎప్పుడైనా ఉగాదికి ఉంటాయి.
ఓకే ఓకే ఓకే. సో ఇది ఏ సంవత్సరం అన్నారు స్వామివారిది?
మాకు తెలిసి అయితే నేను చిన్న పిల్లగాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇది ఒకటి కల్వచెర్ల అయినా దాతే కట్టించిండు.
ఓకే
దీని తర్వాత దీన్ని ఎక్కువ చేసిందంటే నాగభూషణ సేట్ అని ఊళ్ళో పెద్ద సేట్ వాళ్ళు కోమట్లు, వాళ్ళే దీన్ని ఫస్ట్ అన్ని పట్టించుకొని అన్ని రకాలుగా చేసి పెట్టిందంటే.
ఓకే
దాని తర్వాత దాతలు చేయించిన కొద్దీ అది హాల్ కూడా కొంతమంది దాతలే.
ఓకే
తర్వాత ఎన్నోమెంట్ గుంజుకున్నాక ఇవన్నీ చేసిండు.
ఓకే ఓకే. ఇప్పుడు ఎండోమెంట్ కిందకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఓకే, అంటే మీ శాలరీస్ అది కూడా ఎండోమెంట్ ఇస్తుంది అన్నట్టు.
ఎండోమెంట్ ఇస్తుంది.
ఓకే ఓకే అండి. ఇది మరి గుట్ ఈ గుట్ట సంగతి అంటే ఆ గుట్ట ఇక తీయద్దని ఫిక్స్ అయిపోయారు కావచ్చు.
ఇక అదంతే ఉంటుంది, అందులో ఏం తీయనీకుండా. అయితే ఇక్కడ రెండు హోల్స్ ఉండే, ఇక్కడ ఒడ్డరోళ్ళు ఈ బండ తీద్దామని హోల్స్ ఎత్తే వాళ్ళ ఎడ్ల బండ్లు మాయమైనాయట. మా పెద్దలు ఎడ్లు మేపినప్పుడు ముచ్చట చెప్తారు.
ఆహా, ఏంది ఏమైంది?
మా అమ్మ నాన్న ఉన్నారా? అమ్మ నాన్నలు ఇక్కడ హోల్స్ వేసిండట. వెనకట ఒడ్డేరోళ్ళు ఉండే తెలుసా, బండ కొట్టేటోళ్ళు, కట్రావతి కొట్టేటోళ్ళు.
అవును, పడగొట్టలు ఓడరోళ్ళు. అవును అవును.
వాళ్ళు దీన్ని తీద్దామని ఇక్కడ హోల్ చేస్తే వాళ్ళు ఎడ్ల బండ్లే మాయమైనాయట.
అవునా? ఆహా,
ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇంకోటి చిన్నది ఇక్కడ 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 పెద్దవి ఉంటాయి రెండు, అవి మూసేసిండు.
ఓకే. ఓకే.
నీకు అందులో ఎలకలు అయితే ఒక రెండు ఇంకో భాగం కనబడుతుంది ఉంది ఇటు రాళ్ళు చూపిస్తుంది.
అదే అప్పటి చూస్తున్నా ఎలుకలు అక్కడ అక్కడ తిరుగుతున్నాయి.
అయితే ఒకప్పుడు ఇవి కట్టియకముందు దీంట్లో పెద్ద పెద్ద చెట్లు ఉండే, మన ఏంటి మంగ చెట్లు.
ఓకే.
మంగ చెట్లు అంటే తెలుసా మీకు? మంగ చెట్లు అంటే దేవునికి బాగా ఇష్టమైనవి అవి.
ఓకే.
ఆ మంగ చెట్లు ఇందులో ఒక్కొక్క పాము ఇంత సైజు ఉండే నాగపాములు ఇందులోకి వచ్చే చచ్చిపోయేది.
పాములు. ఓకే.
ఇప్పుడు మారిపోయినాయి చుట్టూ, కానీ దేవుడిగో ఆ మధ్యలో బండకు ఉంటుంది. అర్థమైంది దానికి? ఇప్పుడు
బా నామాలు.
ఇటు ఏముండదు, అటు ఏముండదు, మధ్య బండకే ఉంటుంది.
ఓకే.
హోల్స్ చేస్తే ఏమో మాయమైనాయి అన్నారు, ఏంటిది?
ఎడ్ల బండ్లు ఎడ్ల బండ్లు
ఎట్ల బండి
ఎడ్ల బండ్లు మాయమైపోయినాయి.
ఎడ్ల బండ్లే మాయమైపోయినాయి అప్పుడు. మా వాళ్ళు అప్పుడు చిన్నప్పుడు మా వాళ్ళు కూడా ఎడ్లు మేపేది అట. ఇదంతా ఇవంతా చేన్లు, ఒకప్పుడు పొలాలు కావు.
ఆ, అంటే ఇవి తీసేద్దామా యాక్చువల్గా?
తీసేద్దామని
తీసేద్దామని తీస్తే. ఓకే.
పెళ్ళిళ్ళు అన్ని ఫంక్షన్లు అవుతాయి ఇక్కడ,
ఆహా,
ప్రతి ఒక్క ఫంక్షన్. అన్ని దేవుళ్ళ కాడ నవగ్రహాలు దేవుళ్ళని పెడతారు, కానీ దేవుని కాళ్ళ కిందనే నవగ్రహాలు ఉంటాయని నవగ్రహాలు ఇక్కడ పెట్టలే.
అవును.
ఓకే ఓకే,
అన్ని దేవుళ్ళ కాడ గజస్తంభం ఉంటుంది.
అదే నేను అడదాం అనుకున్నా. అవును, ఒకసారి వీడియో.
గజస్తంభం అనేది ఎందుకు లేదంటే ఆ దేవుని కాళ్ళ కిందనే ఎప్పుడు అష్టోత్తరాలు ఆడుతుంటాయి కనుక ఈ దేవుని కింద అది ఏది లేకుండా తన కాళ్ళ కిందనే అన్ని నవధాన్యాలు అష్టోత్తరం ఆడతాయని అది క్యాన్సల్.
నవగ్రహాలు స్వామివారి పాదాల కింద ఉంటాయి కాబట్టి నవగ్రహాలు లేవు. ధ్వజ ధ్వజాలు కూడా అందుకే లేదన్నట్టు, ధ్వజస్తంభం. ఓకే, ఇప్పుడు ఈ స్వామికి మన బ్రహ్మోత్సవాలు వార్షికోత్సవాలు అని ఉంటాయా?
అన్నీ చేస్తారు.
అవి ఎప్పుడు ఉంటాయి?
బ్రహ్మోత్సవాలు మొన్ననే అయిపోయినాయి, పోయిన నెల
అవునా, ఓకే. ఇప్పుడు స్వామివారి కళ్యాణం లాంటివి అమ్మవారు?
ఉన్నాయి. అమ్మ అందులో ఉన్నాయి ఉత్సవమూర్తులు ఉన్నాయని చెప్తలేనా కళ్యాణ మూర్తులు. ఈ దేవునికి కళ్యాణం ఇట్లున్నా అయ్యేరాదు కదా, ఈ స్వయంభూ దేవుడు కనుక ఇది ఇంతే.
ఆహా, ఓకే, అదే స్వయంభూ దేవుడు. ఓకే
కళ్యాణం దేవుళ్ళు అనేటి అందులో పెట్టిళ్ళు, ఉత్సవమూర్తులను అందులో పెట్టిళ్ళు.
ఓకే, ఉత్సవ విగ్రహాలు ఇక్కడ. ఆహా, స్వామివారు ఇక్కడ. ఓకే ఓకే, కానీ వాళ్ళు భలే అనుకోకుండా వచ్చిన అసలు.
చాలా మంది వస్తారు, హైదరాబాద్ నుండి వస్తారు పండుకోవడానికి కూడా, నిద్ర కూడా చేస్తారు.
ఆహా, నిద్ర కూడా చేయొచ్చా?
నైట్ వాచ్మెన్ ఉంటాడు.
ఓకే,
విజయవాడ నుండి వస్తారు, ఇంకా చాలా విశాఖపట్నం నుండి కూడా వస్తారు.
అవునా, ఓకే ఓకే,
అన్నదానం ఒకటి స్పెషల్.
అన్నదానం కూడా స్పెషల్. ఓకే
కార్తీక మాసం, శ్రావణ మాసం ఎప్పుడు నిత్య అన్నదానం, ఏ ఒక్కరోజు కూడా బంద్ ఉండదు.
ఓకే, అమ్మవారు లక్ష్మీదేవా?
కళ్యాణ్ లక్ష్మీదేవి,
ఓకే,
అక్కడనేమో భూదేవి శ్రీదేవి ఉంటుంది. నువ్వేదన్నా గట్టిగా అనుకో కంపల్సరీగా చేసి పెడతాడు.
కంపల్సరీ.
అట్లా అయితేనే అన్ని ముడుపులు అవేం చూసినావు దాదాపు ఒక
అంటే కట్టి మొక్కి అయిపోయినాక వచ్చి కట్టుడా, కట్టి పోవుడా?
యా ఇప్పుడు మొక్కుకో ఇప్పుడు మొక్కుకొని పోయి నేను తర్వాత ఏమన్నా వేసి ముడుపు కట్టుకొని పోతాను మొక్కుకో అయిపోయింది. ఇంకోటి రోజు ఏకాదశి రోజు పదిహేను రోజులకు ఒకటి వస్తుంది కదా, ఆ రోజు అయ్యగారు ఒక్క పొద్దు ఉంటాడు. ఆ రోజు ఇంకా చాలా మంది కడతారు.
ఓకే, ఒక్కరోజు వస్తాను మరి.
అది ఏ రోజు అన్నా కానీ ఇరవై నిమిషాల దాకా తొమ్మిదింటికి అభిషేకం అందుతుంది. వాళ్ళు ఎవ్వరన్నా రాని రాకపోని అభిషేకం మాత్రం తొమ్మిది గంటలకు. వీళ్ళు అయ్యగారు వస్తే అదో ఇదో చేయాల్సి ఉంటుంది నేను అంతే.
అవునా, ఓకే. దీన్ని ఏమంటారు ఈ ప్లేస్?
ఏది ఫంక్షన్
టెంపుల్ దగ్గరే ఫంక్షన్ హాల్ ఉందండి. ఇది ఫంక్షన్ హాలు. దీంట్లో కళ్యాణాలు ఎక్కువ అవుతాయంట.
అన్ని ఫంక్షన్లు అయితే ఇది అదే ఏం లేదు, అన్ని ఫంక్షన్లు.
అన్ని ఫంక్షన్స్ అవుతాయా? ఓకే, ఇక్కడ మొత్తం చాలా పెద్దగా ఉంది హాల్ కూడా. మన మామూలు ఫంక్షన్ హాల్ లాగానే చాలా పెద్దగా ఉంది హాల్. దీంట్లో కళ్యాణాలు ఎ టు జెడ్ మనం ఏమైనా పండగలు చేద్దాం అనుకుని వస్తే మటుకు ఇక్కడ పండగ చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ ఇంకా సౌకర్యం ఏంటంటే నిద్ర చేయవచ్చు అంట. నిద్ర చేసి కూడా స్వామివారికి మొక్కలు చెల్లించుకొని వెళ్ళొచ్చు. అంటే ఉంటాయి కదా పురుగులు పుట్టింటికి లాంటివి, వాటి కోసమని.
సో మొత్తానికైతే ఇవాళైతే ఊపు లేదండి ఇక్కడ నుండి. చాలా బాగుంది స్వామివారు. నేను సిన్స్ టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పుడు వచ్చినప్పుడు నాకు తెలిసి ఇంత అనిపించలేదు. సో ఇప్పుడైతే పెద్దగా కనిపిస్తుంది స్వామివారి విగ్రహం. సో ఇక్కడ పూజ వివరాలు. ఇక్కడ మెయిన్ ఏంటంటే మార్నింగ్ వస్తేనే మీకు ప్లస్ పాయింట్ అవుతుందండి. ఎందుకంటే ఈవినింగ్ అయ్యగారు సెవెన్కి వస్తాడంట. సో నేనేంటంటే అనుకోకుండా వచ్చాను కాబట్టి ఈవినింగ్ రావడం జరిగింది. సో మార్నింగ్ అయితే సిక్స్కి ఓపెన్ అవుతుందంట. చాలామంది భక్తులు భక్తులు వస్తారంట. అలాగే నిత్యాన్నదానం కంపల్సరీ, స్వామివారికి అభిషేకాలు, నిత్యాన్నదానం కూడా ఉందండి ఇక్కడ. మొత్తం చెప్తే చాలా బాగుంది. ఎవరైనా వచ్చి విజిట్ చేయండి. మొక్కుకుంటే మాత్రం ఖచ్చితంగా కోరికలు తీరుతాయంట. మళ్ళీ మన కోరిక తీరినాక వచ్చి ముడుపులు కట్టాలట. అంటే మనకు ముడుపులు కడుతుండ్రు అంటే ఆ ముడుపులను చూసి అర్థం చేసుకోవాలి ఎంతమంది కోరికలు నెరవేరుతున్నాయని. మనం ఏంటంటే ప్రతి టెంపుల్లో ముడుపు కడితేనే కోరిక నెరవేరుతుంది అని అనుకుంటాము. బట్ ఇక్కడ ఏంటంటే కోరిక నెరవేరిన తర్వాత వచ్చి ముడుపులు కడుతున్నారంట. ఇక్కడ ఏంటంటే అది పెద్ద వంటశాల కూడా ఉందండి. ఇదంతా వంటశాల. అది వంటశాల అండి కనిపించేది మీకు.
ఇవాళ అయితే తినే ప్లేస్ ఇక అటు పోనీయం మొత్తానికి.
ఇది తినే ప్లేస్ కావచ్చు కదా. ఓకే, ఇది ఏంటంటే
వెయ్యి మంది పన్నెండు వందల మంది వస్తారు మినిమం ఒక్కొక్క వారం ఆదివారం.
ఒక్కొక్క ఆదివారం.
కార్తీక మాసం శ్రావణ మాసం వెయ్యి పన్నెండు వందల మందికి ఎప్పుడు తక్కువ లేదు.
ఓకే, బఫే సిస్టమా? బఫే సిస్టమా? ఓకే, అది వంటశాల.
ఇది వంటశాల. గగ్గులు కూడా ఇంకొక నాలుగు బయటికి పోయినాయి కానీ వెయ్యి మందికి సరిపోను, ఒక్కసారి వేసుకోవాలి.
వంట మీరే చేస్తారా?
వంట కూడా వాళ్ళిద్దరు వేరే ఉన్నారు, వేరే ఉన్నారు.
వంట మనుషులు. మన నీటి కూడా ఉంది. ఇది వంటశాల అండి, అన్నపూర్ణాదేవి. ఓకే, చుట్టూ కొండలు, కొండల మధ్యన దేవుడు. ఇక్కడ మెయిన్ ఏంటంటే తులసి, తులసి వనం చాలా బాగుంది. ఇది లక్ష్మీ తులసి.
పక్కనైతే కృష్ణ తులసి తోటలు
అదే అదే అంటున్నా, అక్కడ మొత్తం కృష్ణ తులసి ఉంది.
మొన్నటిదాకా ఇవన్నీ ఉండే అన్ని వీకేసినాం.
ఇది మొత్తం లక్ష్మీ తులసి.
ఇందులో ఒకటి
ఇది కొండ బ్యాక్ సైడ్ అండి.
అన్ని పాములేమో మనకు ఇక్కడ కంఠంలో వేరే ఉంటాయి, కానీ ఇక్కడ మొత్తం ఈయనున్న పాముకు మొత్తం తాంబేలే ఉంటుంది. ఇట్లా ఇలా ఒక పాము ఉంటుంది. మనకు అన్ని పాములు, కొన్ని పాములకేమో దీంట్లో ఇట్లుంటాయి శివుని నామాలు ఉన్నట్టు, కొన్నిటికేమో ఇట్లుంటుంది, కానీ దానికి మొత్తం ఇక్కడ తాంబేలే ఉంటుంది.
అవును అవును.
అది తిప్పినా కూడా తిప్పుతుంది పడిగా.
అంటే మీరు చూస్తారా? చూసిండ్రా?
నేను రెండు సార్లు చూసిన.
ఇప్పుడు అదే దీని పుట్ట అదేనా?
ఇది కాదు, అక్కడ ఫస్ట్ మేము చెత్త ఎత్తి పోసేది ఉండే, దాంట్లో అప్పుడు అన్ని పాల బాటిళ్ళు పాల అవి వేస్తే
ఆహా.
दूसरा कोई वर्क फ्रॉम होम चाहिए बोल के दूसरा में इसमें ऑफर
పెద్ద పెంట అయింది అక్కడ. దాన్ని అంటు పెట్టిన ఎండాకాలం
అయ్యో.
आज ही आपका मीटिंग ज्वाइन हो हो जाओ बोल के बोले तो मैंने ज्वाइन किया।
అంటు పెడితే అదంతా అంటుకున్నాక ఆ మంట కాగలేక బయటికి వెళ్ళింది.
అయ్యో.
నేను అప్పుడు ఒక్కనే ఉన్నా, ఇట్లనే సేమ్ ఇట్లనే దేవుని గిన్నెలు తీసుకున్నా, అది అంటు పెట్టిన.
पर लेकिन ये सब तो अच्छी है, पर लेकिन उसमें सब्सक्रिप्शन लेना है अगर नहीं तो सर्टिफिकेशन पास हो।
అంటు పెట్టినాక వెళ్ళింది, అక్కడి వరకు పోయినాక ఇప్పింది, వెళ్ళింది.
అవునా? చూసినావా నువ్వు?
ఆ రెండు గంటల సేపు కింద వట్టి చీపురుగుల తగిలిన పానం ఎక్కడ పోయింది.
या सर या सर, अगर ये ये नहीं तो I am happy sir job करने के
అవునా?
నేను రెండు సార్లు చూసిన ఇంతవరకు అయితే ఈ రెండు సంవత్సరాల్లో మళ్ళీ కనవల్లే.
लिए।
కనిపించలేదా?
ఇక్కడ చూడు ఏర్లుగా ఏరు కూడా నీకు పాములాగా కనబడుతుంది. ఇందులో దాదాపు రెండు మూడు కిలోలంతా వెండే ఉండవచ్చు.
అవునా?
అంటే నాగపడిగలు తెచ్చేస్తారు ఇందులో
నేను అదే అడగబోతున్నా. ఇప్పుడు పాముకు మనం పాలు పోస్తాం కదా, ఇక్కడ కచ్చి పోస్తారా?
పోస్తారు. నవల చవితికి
ఉన్నాయా అన్న ఇలా పాములు అసలు?
ఉన్నాయట్రా. కృష్ణ తులసి లక్ష్మీ తులసి కలిసి ఉందండి.
ఎదురని కాదు కానీ ఎండాకాలం వెళ్తాయి పాము ఎక్కువ. ఎండాకాలం
ఇది స్వామివారికి వైట్ బ్యాక్ సైడ్ అనమాట.
మరి అప్పటి వరకు లోపలనే ఉండిపోతుంది.
గేటు కొంచెం చల్లగా ఉన్నది
అంతకుముందు మేము ఫస్ట్ వచ్చినప్పుడు మొత్తం ఓపెన్ ఉండింది, బట్ ఇప్పుడు మాత్రం ఏంటంటే రిస్ట్రిక్టెడ్ లా చేశారు మొత్తం.
అంటే ఇది కింది నుంచి దారి ఉందా దీనికి?
వస్తుంది. అక్కడ ఉన్న ఎలుకలు అందులో కత్తాయి.
ఓ అండర్ గ్రౌండ్ ఉందా దీనికి? ట్రాక్ వేసుకున్నా అయితే
ఇది మొత్తం కృష్ణ తులసి అండి. మొత్తం లక్ష్మీ తులసి కృష్ణ తులసి వనం ఉంది ఇక్కడ. మొత్తానికి చాలా బాగుంది టెంపుల్. కంపల్సరీ ఒక్కసారన్నా వచ్చి విజిట్ చేయాలండి.
ఇప్పుడు మీ అన్నయ్య అన్నయ్యకు అక్కడ ఏది వర
ఎట్లా అంటే ఇప్పుడు రావడానికి అందరు కార్లోనే రావాలని లేదు కదా, బస్సులో అంటే ఎట్లా బస్ ఉందా?
అందరు వస్తారు. అక్కడ రోడ్డు మీద దిగితే నడిచి కూడా రావచ్చు చెరువు కట్ట మీదకి.
ఆహా,
లోకల్ ఆటో తెచ్చుకుంటారు కాదు లేదంటే
ఓకే.
ఎంత చార్జెస్ ఇక్కడ?
యాభై రూపాయలు.
ఆయన మా నాన్న తమ్ముడు అనుకుంటున్నావు ఇప్పటిదాకా. నువ్వు ఆయన ఏంది అంటే నేనేమన్నాను నాయన నేను అనుకుంటున్నా, నేను చెప్పిన దానికి షాక్ అయినావు నువ్వు.
వారికి దీపారాధన జరుగుతుంది రండి. అరటిపండు డైరెక్షన్ మారింది ఎలుకలతో.
అది పెద్దపల్లి అయ్యగారు పెట్టుడుతోనే ఇక్కడ అసలు కుడుక పెట్టనీయం. మా అయ్యగారికి ఫోన్ చేసి పెట్టనిచ్చిండు, కిందనే కొట్టుకొచ్చిండు కదా అంటే ఆయన పెట్టుడు పెట్టుడే దాన్ని గుంజుకుపోయినాయి.
వెనుకకు ఉంది కొబ్బరి చిప్ప.
దీన్ని పెట్టినా ఉంచే
అంతేనా?
ఏమంటాను
Thank you.
చెట్టు. సాయంత్రం అయింది, మళ్ళీ వాళ్ళన్న గంగ స్నానం పోయిన వాళ్ళు, కాళేశ్వరం పోయిన వాళ్ళు వస్తే నాకు ఇబ్బంది.
ఓకే అండి, ఇది ఇవాళ వ్లాగ్ స్వామివారి ప్రసాదం. సో ఇది ఆదివార స్వామి టెంపుల్ అండి. ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి అనే నమ్మకం నాకు కూడా ఉంది. సో నేను కూడా మొక్కున్నాను చెప్పాను ఇందాక. సో అయితే మటుకు నేను వచ్చి ఖచ్చితంగా ముడుపు కట్టుకుని వెళ్తాను. ఇప్పటివరకు మనకు సపోర్ట్ చేసింది మీ పేరండి?
నా పేరు మల్యాల శ్రీనివాస్.
మల్యాల శ్రీనివాస్ గారు. సో ఇక్కడ స్వామివారికి సేవ చేస్తారు. సో టెంపుల్ చెప్తున్నాను కదా, మార్నింగ్ వస్తేనే మీకు ఐడియా అవైలబుల్ అవైలబుల్ ఉంటారు, ఈవినింగ్ మాత్రం ఉండరు. సో మార్నింగ్ ఫుల్ రష్ ఉంటుంది, చెప్పని అన్న అన్నదానం కూడా ఉంటుంది. సాయంత్రం పూట ఏముండదు. మళ్ళీ చుట్టుపక్కల కూడా మొత్తం సైలెన్స్ ఏరియా. వచ్చే వాళ్ళు మాత్రం పొద్దున వచ్చి ఈవినింగ్ వరకు దర్శనం చేసుకుని వెళ్ళిపోతే బెస్ట్ చాయిస్ అని నేను అనుకుంటున్నా. సో ఆహా, చూసి పోయే వాళ్ళకి ఇబ్బంది, వచ్చి నిద్ర చేసే వాళ్ళకి సఫిషియంట్ అన్నట్టు.
ఉండొచ్చు, నిద్రలు కూడా చేస్తారు అన్నీ.
అంటే నాలాగా వచ్చి సాయంత్రం పూట వచ్చి దర్శనం చేసుకోపోవడానికి లేదనమాట. సో మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు.
మీకు దేవుడు ఎప్పుడైనా ఎన్ని వేల ఇరవై నాలుగు గంటలు కనబడుతూనే ఉంటాడు.
ఓకే అండి, thank you very much మాకు స్వామివారి గురించి చెప్పినందుకు. అయ్యగారు లేనందుకు స్వామివారు మీ నోట పలికించింది తను తను చెప్పాల్సిన మాటలు. Share, comment and subscribe my channel. అందరూ స్వామివారి దయతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఎవరైనా అవైలబుల్గా ఉంటే వచ్చి మాత్రం దర్శనం చేసుకోండి.
భూవరాహ స్వామినే. వరాహస్వామి అంటే భూవరాహస్వామి. తిరుపతిలో ఒకటి, ఇక్కడ ఒకటే ఉన్నది, ఇక్కడ లేదు.
తిరుపతిలో ఒకటి, ఇక్కడ ఒకటి. ఇప్పుడు ఆది వరాహ స్వామి కదా స్వామి పేరు,
తిరుపతిలోనేమో భూవరాహస్వామి.
భూవరాహ స్వామి అంటే భూమిని లేపుతాడు ఇట్లా, అదేనా? ఆహా,
మనకు అక్కడ ఉన్నదేమో శ్వేతవరాహమా తిరుపతి ఏదో ఉన్నది, ఇదేమో భూవరాహ.
మా కరీంనగర్లో యజ్ఞవరాహ స్వామి అని పెట్టిండ్రు,
అదే యజ్ఞవరాహ, అదేమో చేసి పెట్టింది ఇది.
చేసి పెట్టింది.
అక్కడ తిరుపతిలోదేమో మనకు మనిషి రూపకంగా ఇక్కడి వరకు ఉండి, ఇది మాత్రమే అట్లా ఉంటుంది.
అవును, యాక్చువల్లీ ఇప్పుడు మెయిన్ వరాహం ఇదన్నమాట మనకు.
ఇది సత్యం.
స్వయంగా తనకు తానుగా వచ్చి వెలిసిన దేవుడేనే తిరుపతి
అదే ఇప్పుడు దశావత దశావతారంలో వచ్చింది కూడా తనే
ఈ
ఇదే అవతారం, ఇదో అవతారం అన్నట్టు.
అవ తనే అనమాట. సో మనకు గ్లోబల్ మోస్తుంది ఇలా దాని దంతాల మీద. సో అదే అని ఇది అనమాట.
ఓకే
ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది. రిటర్న్ ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. మా వారు నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయినరు గోదరికని. సో ఇప్పుడు చెప్పాను కదా ఈవినింగ్ వస్తే ఇదే ఇబ్బంది అని. సో మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకోవాలి. ఇక చుట్టూ పత్తి చేను ఉంది, పత్తి చేను, వరి కదా ఇది,
కంకి.
కంకి వరి. ఇప్పుడు రోడ్డు మీద వరకు no autos, no transportation. So road మీద వరకు నడుచుకుంటూ వెళ్ళాలి ఇప్పుడు మనం. కానీ సూపర్ ఉంది పల్లెటూరు.
ఓకే అండి, ఇది వాళ్ళ వ్లాగ్. చూసి like, share, comment and subscribe my channel. ఏంటంటే అయ్యగారి కోసం చూసాను చాలాసేపు, బట్ అయ్యగారు రాలేదు. సో శ్రీనివాస్ అతను టెంపుల్ కేర్ టేకర్ అనమాట. తనతోని టెంపుల్ గురించి తెలుసుకున్నాను, మీతో షేర్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇది మాత్రం నేను అనుకోని అనుకోని ట్రిప్ అనమాట. సో నేను ముందు రోజు ఆలోచించడం కానీ, సరే వెళ్దాము అని అనుకోవడం కానీ, అలా అనుకున్న ట్రిప్ అయితే కాదు ఇది. జస్ట్ అంటారు కదా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. సో నేను వరాహస్వామి టెంపుల్కి వెళ్దాము అనుకోలేదు. సో అది ఇంకా మా వారిని తీసుకెళ్దామని, అసలు తను ఏంటంటే టెంపుల్స్కి తక్కువ వస్తారనమాట. సో తన నుండి కూడా నేను తీసుకెళ్తాను అంటే కూడా నేను హ్యాపీ హ్యాపీ అనమాట. సో నేను, మా వారు, మా పెద్ద అబ్బాయి ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. సో వెళ్ళి చేసుకున్న దర్శనము. కాకపోతే చాలా బాగుందండి టెంపుల్. ఆడ కూర్చున్నంతసేపు లైఫ్లో ఏం ప్రాబ్లమ్సే లేవు అన్నంత, దాన్ని ఏమంటారు, మెడిటేషన్లోకి వెళ్ళిపోయినట్టు అయిపోయింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు కంపల్సరీ వెళ్ళండి. కమాన్ పూర్ వరాహస్వామి టెంపుల్, ఆది వరాహస్వామి టెంపుల్ అండి. కొత్త వాళ్ళని ఛానల్ చూసామంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching అండి.